praised. ఆయన ఆరాధించదగిన వాడు కదా. అంత గొప్ప దేవుణ్ణి నువ్వు నేను కలిగి ఉన్నామని ఈరోజు మన గొప్ప దేవుడు మనకి జ్ఞాపకం చేస్తా ఉన్నారు. మనం అనుకోవచ్చు, అయ్యో నేను ఇంతగా ఉన్నానే ఇంతగా ఉన్నానే ఈ జీవితం ఇంతటితో ఆగిపోతుందా, ఇంతటితో అయిపోతుందా అనుకుంటావేమో. నీకు నాకు అంత గొప్ప దేవుడు ఉన్నారని నువ్వు మర్చిపోకుండా ఉంటే, నువ్వు దేవుని దృష్టిలో చూసినట్లయితే ఆ సమస్య నీకు చాలా తక్కువగా కనిపిస్తుంది, ఆ సమస్య నీకు చాలా చిన్నదిగా కనిపిస్తుంది. నీ దేవుడి యొక్క గొప్పతనాన్ని నీ హృదయంలో ప్రతిష్ఠించుకున్నావా? నీ యొక్క దేవుడి యొక్క గొప్పతనాన్ని నీ జీవితంలో ధ్యానించుకుంటా ఉన్నావా? ఆ విధంగా నువ్వు దేవుడి గొప్పతనాన్ని నువ్వు రుచి చూస్తా ఉన్నప్పుడు నీకొచ్చిన సమస్య, కన్నీరు, బాధ, ఆ యొక్క కష్టాలు, అర్థం కాని స్థితి ప్రతిదీ కూడా నా దేవుడు చేయగలడు, నా దేవుడు నన్ను నిలబెట్టగలడు, నా దేవుడు ఎలా అయినా.